Hi, hello my dear all in one creations family subscribers, viewers అందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏంటి అనేది మీ అందరికీ తెలిసి ఉండాలి. ఫెబ్ 14th అంటే చాలామంది గుర్తొచ్చేది వ్యాలంటైన్స్ డే, అవునా? కానీ ఒక్కసారి యాజ్ అ ఇండియన్స్గా మనం, యాజ్ అ ఇండియన్ సిటిజన్స్గా మనం, యాజ్ అ ఇండియన్ పీపుల్గా మనం ఒక్కసారి ఒక 10 నిమిషాలు జవాన్లను తలుచుకొని మౌనం పాటించండి గైస్. ఎందుకంటే ఈ వ్యాలంటైన్స్ డేలు ఎన్నటికీ మనకి, ఎందుకంటే సైనికులు లేనిదే మనం లేము కాబట్టి. సో సైనికులు మన కోసం ఎన్నో త్యాగాలు అర్పించారు కాబట్టి, సో వాళ్ళని స్మరించుకుంటూ యాజ్ అ ఇండియన్స్గా మనం చేయాల్సిన పని మనకు ఉంటుంది కాబట్టి ఈ రోజుకి 6 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. 6వ సంవత్సరం ఇది. 2019లో పుల్వామా అటాక్లో 40 మందిని పొట్టన పెట్టుకున్న ఈ పాకిస్తాన్ సైన్యం దొంగ దెబ్బతో కొట్టిన తర్వాత తిరిగి కౌంటర్ అటాక్ చేసిన తర్వాత మన ఇండియన్ సిటిజన్ పవర్ అంటే మన ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో మనం చూసాం. ఒకేసారి 300 మందిని అంతం చేసేసింది. అది అసలు సిసలైన రివెంజ్ కాబట్టి సో ఒక్కసారి ఆ అమరవీరుల జవాన్లను తలుచుకుంటూ జై బోలో భారత్ మాతాకి జై. మరి ఇక ఈ సమయంలో ఒక చిన్న పాట విందామా? మరి శ్రీదేవి గారిని ఆహ్వానించేద్దామా? శ్రీదేవి గారు, please come on to the dais.
బార్డర్ లో సైనికుడా భారతకు రక్షకుడా మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా మా కోసం కన్ను మూస్తివా. ఏ తల్లి నిన్ను పెంచి పెద్ద చేసెనో, దేశం కోసం నిన్ను జవాను చేసెను. కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను జై కిసాను నీకు సలాంలే, జై జవాను జై కిసాను నీకు సలాంలే. బార్డర్ లో సైనికుడా భారతకు రక్షకుడా మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా మా కోసం కన్ను మూస్తివా. జై హింద్.
Subscribe to All in One Creations.